ఈరోజు నంద్యాల జిల్లాలో ఆల్ ముస్తాన్ అనే ట్రక్స్ హుసేన్ అనే అబ్బాయి నడుపుతున్నారు. కానీ మనం ఆలోచన చేయాల్సింది ఏమంటే కనుక, ఇంత చిన్న వయసులోనే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఇంతమంది ఉన్నారు, ఆ అబ్బాయికి అదృష్టం తగ్గిందని చాలా సంతోషమైన విషయము. అందులో ఏమంటే కనుక ఈ బస్టాండు, రైల్వే స్టేషను, ఇలాంటి మార్కెట్ వాళ్ళ చోటల్లో పోయి అదే పనిగా ఎత్తులాడి వాళ్ళు ఈ బెడ్షీట్లు వాళ్ళు బీద వాళ్ళు పంచుతున్నారంటే చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే కనుక ఇప్పుడున్న సొసైటీలో వీళ్ళకన్నా డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళకన్నా పెద్ద హోదా ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళకి ఆ దేవుడు అదృష్టం ఎందుకు ఇచ్చే అవకాశం ఇచ్చాడంటే వీళ్ళు ఏదో ఒకటి పేరు తీసుకురావాలి, వీళ్ళు తీసుకురావాలి అని మాకు కూడా చాలా ఆశ ఉంది. ఎందుకంటే చూస్తున్నాం మనం నంద్యాల ప్రజలలో ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారు, కానీ ఒక్కరు ముందర రావడం లేదు. ఈసారి ఏమో వీళ్ళు దేవుడి దయ వల్ల దేవుడు కరుణించిన వీళ్ళకు ఈ మంచి అవకాశం చేస్తున్నారు. కానీ మళ్ళీ వీళ్ళు ఇంకా ఇలాంటి మంచి పనులు చేయాలని మొన్నటి మొన్న ఒక బియ్యం కూడా పంచినారు వీళ్ళు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ అల్లాతో ప్రార్థన చేస్తున్నాము, ఇంకా వీళ్ళు అభివృద్ధి చేయాలి, ఇంకా డెవలప్ కావాలని మేము ప్రార్థన చేస్తున్నాము.